ఇందాక ఒక కళాఖండం చూపించాను కదా, ఇప్పుడు ఇంకొక కళాఖండం చూపిస్తాను. ఈ కళాఖండంలో అయితే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి దేవుడే, ఇంకా అసలు సమస్య లేదు. ఇంకా అసలు మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసలు మనిషే కాదు, దేవుడు. కలిసి చూడండి, వినిపిస్తాను చూడండి కళాఖండం. Ready, action.
నాన్న, ఎందుకు నాన్న జగన్ని దేవుడు అని పిలుస్తారు?
మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న దేవుడమ్మా జగనన్న.
అలాంటి జగనన్నని దేవుడనక ఏమనాలరా?
నిజంగా కళ్ళ నీళ్ళు వస్తున్న వీడియో చూసిన తర్వాత. మనిషిగా దేవుడే, అదే దేవుడు చాలా అన్యాయం చేసాడు మనకి, సామాన్య మట్టి కరిపించేసాడు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా చేసాడు, చదువుకున్న వాళ్ళు బిచ్చగాళ్ళు చేసాడు. వాటి గురించి కూడా చెప్తే బాగుంటుంది జగన్ అన్న. అన్న నువ్వు మనిషి కాదు అన్న, ఇంక దేవుడు అన్న, ఇంక నువ్వు ఇంకా దండం పెట్టాలన్న. రేపు పొద్దున్న నుంచి నేను కూడా ఒక ఫోటో ఎక్కడొక్కడ పడేసా, నీ ఫోటో పెట్టినా కానీ దండగ దరిద్రం కూడా, మళ్ళీ ఈ దరిద్రం నాకు అంటుకుంది అనుకో, అదో దరిద్రం, ఇప్పుడే దరిద్రంలో ఎడుతున్నాను. అయ్యడి అమ్మ జీవితం, మనిషి కాదు ఇంకా దేవుని చేస్తారు ఇంకా. అన్న దయచేసి ఈ యాడ్లోని చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని, మహిళల్ని తీసుకురామాకన్నా, వద్దు, అంత ప్రచారపు వద్దు మనకి. మనం చేసింది సత్యదేవుని కానీ ఇక్కడ ఎలాంటి ఇంకా దేవుడు, ఇంక నువ్వు దేవుడితో పోల్చేసి మాకు చెప్పు దేవుడు కొట్టేస్తారు. బాగా గుర్తుపెట్టుకో, నువ్వు దేవుడు గివుడు అని చెప్పేసి నేను పిచ్చ పిచ్చ యాడ్లని ఇచ్చామంటే కనుక నేను బూతులే తిడతాను నేను. దేవుడు అట్ట దేవుడు, సొంత బాబాయిని ఏం చేసినాడు దేవుడు దేవుడు చెప్పుకుంటే సిగ్గు కూడానా?